ఒంగోలు నగరంలోని మామిడిపాలెం శ్రీ సీతారామస్వామి వారి దేవాలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి కుంకుమ పూజలు నిర్వహించారు. అదేవిధంగా సన్నిధిలో గల శ్రీ ఆంజనేయ స్వామివారి విగ్రహ సంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా విశేష అభిషేక కైంకర్యం శ్రద్ధా భక్తులతో నిర్వహించారు. ఆలయ వాతావరణం మంత్రోచ్చరణలతో, భక్తుల హర్షధ్వానాలతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు ఉల్లగంటి, ప్రధాన కార్యదర్శి కె వెంకారెడ్డి, ట్రెజరర్ అంబాటి ఆదినారాయణ రెడ్డి, ఈసీ సభ్యులు బంకా శ్రీనివాసులు, అంబటి వెంకట శ్రీనివాసరెడ్డి, గజ్జల అంజిరెడ్డి, ఆలయ సిద్ధాంతి జూటూరు భానుమూర్తి, సీతారాంపురం కోదండరామ స్వామి దేవాలయ ధర్మకర్త నెల్లూరు హనుమత్ ప్రసాద్, కెవి శ్రీనివాసమూర్తి.
అమ్మవారి అలంకరణలతో కలశ స్థాపన చేయటం జరిగింది. విశేషంగా ఈ సంవత్సరము నవరాత్రులు 9 రాత్రులు అయిన తర్వాత 10వ రోజున రాజరాజేశ్వరి దేవి అలంకారంతో పూజిస్తారు. కానీ ఈ సంవత్సరం 11 రోజులుగా ఈ యొక్క దేవీ నవరాత్రుల కార్యక్రమం జరుగుతూ ఉంది. విశేషించి ప్రత్యేక అలంకారంతో 11 అలంకారములు జరుగుతాయి. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా సీతారామస్వామి వారి యొక్క మందిర ప్రాంగణంలోకి విచ్చేసి ప్రతిరోజు జరిగేటువంటి యొక్క అభిషేకములు, లలితా సహస్రనామ పారాయణలు, అష్టోత్తరములు చూసి అమ్మవారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి.